కాబట్టి మాకు సమన్యాయం చేయాలి. 7 మాలలకి 7 మాదిగలకి చేసినప్పుడే ఈ కృతజ్ఞత యాత్రకు మాదిగలందరూ కూడా chandrababu నాయుడు గారికి కట్టుబడి ఉంటారని చెప్పనని తెలియజేస్తున్నాము. అదేవిధంగా chandrababu నాయుడు గారు మా విన్నపాన్ని వినకుండా చేస్తే మాత్రము దాని పరిణామము ఆ జింకన్న గ్రౌండ్లో పెట్టే సభలోనే అందరూ కలిసి సముష్టిగా తీర్మానం చేసి ముందుకు పోతామని చెప్పనని తెలియజేస్తున్నాం. కాబట్టి chandrababu నాయుడికి ఒక నమ్మకం ఉంది. మా అధ్యక్షుడు ఎన్నికల్లో మొన్న గెలిచినటువంటి ఎన్నికల్లో chandrababu నాయుడికి 13 జిల్లాలు తిరిగి ఓట్లు వేపించి ఆయనకి ముఖ్యమంత్రి అయ్యేదానికి కారణమైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారి విన్నపాన్ని మన్నించాలని చెప్పనని, మాదిగల విన్నపాన్ని కూడా మన్నించి సమన్యాయం చేయగలిగితే ఆయనకి కృతజ్ఞత యాత్ర ఖచ్చితంగా పెడతాము. మాదిగల సత్తా ఏందో ఆ జింకన్న గ్రౌండ్లోనే చూపిస్తామని చెప్పనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర అధ్యక్షులు, ఇరు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో, ఈ సమావేశానికి ముఖ్యంగా అన్ని జిల్లాల నుంచి ఇక్కడ మిత్రులు వచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే నవంబర్ 26వ తారీఖున జింకన్న గ్రౌండ్ నందు భారీ ఎత్తున బహిరంగ సభ పెట్టాలని చెప్పని ఇక్కడ తీర్మానించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించే విషయంలో ఇప్పుడు జరిగే పార్లమెంటు శాసనసభ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి ప్రభుత్వము 7 మాదిగలకు 7 మాలలకి ఇతరులకు 1% ఇచ్చి ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పని, చట్టం చేయాలని చెప్పనేటువంటి డిమాండ్ ఈ ఎన్నికల్లో chandrababu నాయుడు కోసము, tdp ప్రభుత్వం కోసము పేరుపోగు వెంకటేశ్వరరావు అన్న గారు కరపత్రాలు వేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టి chandrababu నాయుడు గారిని గెలిపించడం కోసము ప్రయత్నం చేసినటువంటి పేరుపోగు వెంకటేశ్వరరావు గారి విజ్ఞప్తిని ఖచ్చితంగా మన్నించి కూటమి ప్రభుత్వము 7 మాదిగలకు 7 మాలలకు చేయాలని చెప్పనని డిమాండ్ ఏదైతే చట్టం చేశారో chandrababu నాయుడు గారికి నవంబర్ 26వ తారీఖున అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల్ని జింకన్న గ్రౌండ్లో ఆయనకి కృతజ్ఞత సభగా వర్ణించే విధంగా చేస్తామని మాదిగలు ఆయనకి రుణపడి ఉంటారని చెప్పని తెలియజేస్తున్నాము. ఏదైతే జింకన్న గ్రౌండ్లో భారీ ఎత్తున జనం తరలి వచ్చేదానికి మన అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి కూడా జనాన్ని దాదాపుగా మా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు 300 మందిని ఆశించాడు. ఖచ్చితంగా ఆయన మాటని పాటించే విధంగా, చొరవ చూపి 300 మందిని తెచ్చే విధంగా, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో నరసింహులు, పెనుగొండ నరసింహులు, మిగతా రానటువంటి నాయకులందరితో కూడా మేము షేర్ చేసుకొని ఖచ్చితంగా మేము 300 మంది వచ్చేదానికి వీలైనంత ప్రయత్నం చేస్తామని ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని అందరూ పాటిద్దాము. చివరి దశలో ఉంది వర్గీకరణ, ఆయన చేసేది మనందరి కోసమే. కాకపోతే ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఈ ఎంఆర్పిఎస్ పేరు చెప్పుకొని ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు, అన్ని రకాల ఆర్థికంగా బలపడినారు. కానీ వాళ్ళు ఇప్పుడు మాదిగల్ని మర్చిపోయినారు. వెంకటేశ్వరరావు గారు మాదిగలు అలసిపోయి మూల కూర్చున్నటువంటి సమయంలో మాదిగలకి నేనున్నా అండదండలుగా అని చెప్పని ముందుకొచ్చాడు. ఆయన ఏ పిలిపించినా మనమందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని మీరందరూ ఇక్కడ వచ్చినటువంటి ముఖ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.